హలో ఎవరివన్ సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ మూవీలో మెగాస్టార్ చిరంజీవి గారు నటించబోతున్నట్టు తెలుస్తోంది సో నిజంగానే నటిస్తున్నారా ఇందులో నిజం ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం అంత సినీ క్రిటిక్ జగదే ఉన్నారు ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోవడం హలో సార్ హలో సార్ చిరంజీవి గారు ఈ మూవీలు యాక్ట్ చేస్తున్నారా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల్లో మిగతా చాలా మంది హీరోలు గెస్ట్ ఎపిల్స్ గా కనిపడిన సందర్భాలు ఉన్నాయి కానీ చిరంజీవి గారు మిగతా హీరోల సినిమాలకి గెస్ట్ ఎపిల్స్ గా కలపడం కనపడటం చాలా అరుదు అంటే నాకు తెలిసి ఒక మంచి క్యారెక్టర్ చేస్తే చేసి ఉండొచ్చు ఇప్పుడు శ్రీ మంజునాథ్ లాంటి సినిమాలు చేయొచ్చు బట్ స్టైల్ అని లారెన్స్ సినిమాలో ఒక గెస్ట్ పెన్స్ క్లైమాక్స్ డాన్స్ కప్పు ఎవరి ద్వారా ఇస్తున్నారంటే మెగాస్టార్ చేతుల మీదుగా ఇస్తున్నారని అక్కడ ఆ డ్యాన్స్ పార్టిసిపేట్ చేసే కంటెస్టెంట్ కి ఆపద రావడం ఆయన ఫైట్ చేసి వాళ్ళని కాపాడడం ఫైనల్ గా వాళ్ళే గెలవడం కప్పు ఇవ్వడం మనం చూసాం మగదీరాలో కూడా మగదీర అంటే మరి ామర్తి గారి సినిమా బిడ్డ సినిమా కాబట్టి అది కూడా జస్ట్ ఒక టూ మినిట్స్ సీన్ అది అంతే ఆ డాన్స్ వేశారు కానీ డాన్స్ పాత ఘరా మోడ్ లో స్టెప్ తీసుకొచ్చి ఇక్కడ ఎడిట్ చేసి పెట్టారు సో అట్లా చేస్తే చేసి ఉండొచ్చు తర్వాత ఇది కూడా బ్రూస్లీ కూడా చేసినట్టున్నారు బ్రూస్లీలో కూడా హెలికాప్టర్ లో వాడి ప్రాబ్లం ఉందంటే హెలికాప్టర్ లో వచ్చి కాపాడుతాడు జస్ట్ ఎపీరియన్స్ సో అట్లాగా మేబీ వాళ్ళ సినిమాల వరకు వాళ్ళ కుటుంబ సినిమాల వరకు గెస్ట్ గా కనబడితే కనబడొచ్చు కానీ వేరే సినిమాలకి కనిపిస్తారా లేదా అనేది రకరకాలుగా ఊహాగానాలు ఫిల్మ్ నగర్ మొత్తం కూడా చర్చోపచర్చలు పైపెచ్చు స్పిరిట్ గ్లోబల్ స్టార్ ప్రభాస్ గారి సినిమా అవడం మరో ఎంగ డైనమిక్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ కాబట్టి ఈయన ఏదైనా సాధ్యమే అనుకున్నాడంటే పెట్టేస్తాడు రాబో ఎలాంటి వాళ్ళని తీసుకొస్తాడు అని అనుకున్నారు కానీ ఈ రోమర్స్ అన్నిటి కూడా ఆయన చెక్ పెట్టేశాడు నా సినిమాలో చిరంజీవి గారు లేరు అంత పెద్ద స్టేచర్ ఉన్న స్టార్ ని నా సినిమాలో వాడను మహా అనుకుంటే కావాలంటే ఆయనతో సింగిల్ గా సోలోగా మరి వేరే సినిమా చేస్తానే తప్ప ఆయన్ని అంత పెద్ద వ్యక్తిని నా సినిమాలో మళ్ళీ ఆప్షన్ గా వాడే ఉండదు అన్నట్టుగా ఒక క్లారిటీ అనేది ముక్కుసిటిగా మాట్లాడతారు ఎందుకంటే ఆ పెరిటికి సంబంధించిన దీపికా పొదుకునేవో ఆ రిస్ట్రిక్షన్ పెట్టిందని పొద్దున్న పది గంటలకు వస్తా సాయంత్రం నాలుగు గంటలకు వెళ్ళిపోతా నాకు బేబీ ఉంది తర్వాత సండేలు వర్క్ చేయను పబ్లిక్ హాలిడేలు వర్క్ చేయను ఆ నాకు వీక్లీ ఫైవ్ డేసే వర్క్ చేస్తాను ఈ లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి రకరకాల డిమాండ్స్ పెట్టింది అది కాక డెమినేషన్ కూడా ఎంత అడగడం ఆ బాలీవుడ్ లో ఒక ఏరియా కలెక్షన్స్ నాకు కావాలి ఏవో మొత్తానికి డిమాండ్ పెట్టి ఈయన సింపుల్ గా నో అని చెప్పాడు ఈయన ముఖం మీద చెప్తాడు మొత్తం నో నో చెప్పిన తర్వాత ఆ స్టోరీ లేవు బయటికి లీక్ చేసే ప్రయత్నం చేసింది ఆవిడ సో మొత్తానికే మా సినిమా నుంచి ఇంకా తప్పించేస్తామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఎక్స్ లో పోస్ట్ చేశాడు మొత్తానికి తీసాడు అంటే ఆయన ఏది కూడా ఒక విధంగా మన రామ్ గోపాల్వరం లాగా ఫటాఫట్ చెప్పేస్తాడు ఆయన కరాకండిగా సో ఆయన సినిమాల్లో హీరోల్లో కనిపించే క్యారెక్టర్ యాటిట్యూడ్ ఏదైతే ఉంటుందో దాంట్లో కొంత భాగం ఆయన రియల్ గా ఫీల్ అయ్యి ఆయన యాటిట్యూడ్ గానే అది చూపిస్తాడు ఆయన అంటే చాలా మంది అలా అంటుంటారు మేబీ ఆ గా కూడా తీస్తాడు ఆయన ఇప్పుడు అర్జున్ రెడ్డి కూడా బాలీవుడ్లో కబీర్ సింగ్ అని ఏదో తీశాడు సూపర్ హిట్ అయింది తర్వాత యానిమల్ అయితే ఒక స్థాయిలో ఆడింది యానిమల్ టేకింగ్ కానీ అవి కూడా ఏంటి ఎంత నిజంగా ఒక నిజంగా యానిమల్లా బిహేవ్ చేస్తాడు ఏంట్రా హీరో అన్నట్టు కనిపిస్తుంది బట్ అటువంటి వాడు కూడా కొన్ని ఎథిక్స్ ఉంటాయి అంటే తండ్రి అంటే బాగా ఇష్టం ఉండడం భారీ మాట ఒక ఆడదంటే ఒక భార్య తప్ప వేరే వాళ్ళు వండి ఒక చూడకపోవడం ఇట్లాంటి కొన్ని బలే చూపిస్తాడు అనమాట సో ఆయనే క్లారిటీ ఇచ్చాడు చిరంజీవి గారు లేదు చిరంజీవి గారిని సపరేట్ గా ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడున్న డైరెక్టర్లు ఆయన కూడా ఆల్మోస్ట్ ఆ చిన్నప్పుడు చిరంజీవి గారి సినిమాలు చూస్తూ పెరిగిన వాళ్ళే చిరంజీవి గారు కానీ బాలయ్య గారు లాంటి సినిమాలు చూస్తూ వాళ్ళ నుంచి ఆహో యాక్షన్ అంటే ఇలా ఉంటుంది సినిమా అంటే ఇలా ఉంటుంది డైరెక్షన్ అంటే ఇలా ఉంటుంది దాన్ని ఇంప్రవైజ్ ఇలా చేయొచ్చు ఆ కథ ప్రకారము దాంట్లో డైరెక్షన్ డైరెక్షన్ కొంతవరకు ఉపయోగపడినా దాన్ని హీరో అనేవాడు మరి కాస్త ఇంప్రవైజ్ చేసి ఎలివేట్ చేసి చేసి ఎలివేట్ చేసి చేసిన సన్నివేశాలు చాలా ఉంటాయి అలాగా చిరంజీవి గారు బాగా పండించేవారు ఆయన నటన చూసి ఆయన ఫాలో అయ్యి ఆయన ఫ్యాన్స్ గా ఉంటూ ఇండస్ట్రీకి ఇన్స్పిరేషన్ గా తీసుకుని వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు అందులో ఇటువంటి దర్శకులు కూడా ఉన్నారు బట్ ఆయన క్లారిటీ చెప్పాడు నేను ఇంకా చిరంజీవి గారు ఇద్దరు ఏమి యాక్ట్ చేయట్లేదని భయపెచ్చు దీపికా పదకొండు తీసేసి తృప్తి దిమ్ని లో సెకండ్ హీరో ఉంటుంది కదా పెట్టినట్టు కూడా వెంటనే డిక్లేర్ కూడా చేస్తే తో కొన్ని సన్నివేశాలు చేశారు తర్వాత ఈ రాజాసాబు డిసెంబర్ ఎప్పుడు ఇప్పుడు రిలీజ్ ఉంది ఆ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ నడుస్తున్నాయి రాజాసాబ్ రిలీజ్ అయిపోయాక కంప్లీట్ గా మన బాహుబలి రెబల్ స్టార్ ప్రభాస్ స్పిరిట్ సినిమాతో కంటిన్యూ అవుతారు ఇంకా ఆ షెడ్యూల్ ఇంకా ప్లాన్ చేస్తున్నారు స్పిరిట్ మూవీ ఎలా ఉండబోతుంది పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అని కూడా ఆయన ఒక లీడ్ ఇచ్చాడు డార్లింగ్ ప్రభాస్ కి ఎంతవరకు పోలీస్ ఆఫీసర్ గా ఫుల్ లెంత్ పోలీస్ ఆఫీసర్ గా మనం చూడలేదు కొన్ని కొన్ని ఏక నిరంజన్ లాంటి సినిమాల్లో పోలీస్ ఇన్ఫార్మర్ గా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి కానీ ఆయన అంతసేపు ఒక మాస్ గా గానీ ఒక ఛత్రపతి గాని ఎట్లాగా చూసాము ఒక క్లాస్ రోలు మిర్చిలో లాంటి క్లాస్ రోలు ఫ్యాక్షన్ విత్ క్లాస్ రోలు అలాంటివి చూసాము కానీ కంప్లీట్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అయితే చూడలేదు బట్ దానికి సందీప్ రెడ్డి వంగ కాన్సెప్ట్ కానీ తోడై ఆయన యాటిట్యూడ్ కానీ తోడైతే వేరే లెవెల్ ఉంటుంది అంటే ఒకప్పుడు పోలీస్ ఆఫీసర్ అంటే ఒక పోలీస్ స్టోరీ సాయి కుమార్ గారిది ఒక అంకుశం రాజశేఖర్ గారిది అట్లాంటి సినిమాలకి భిన్నంగా ఉండిపోతుందా ఈయనకంటూ ఈయన కొత్త స్టైల్ తీస్తాడు అనేది అందరికి అదే అత్యుత్సాహంగా ఉంది అంటే పూర్తి స్థాయి కామెడీ కూడా ఉండదు అంటే ఒక స్టోరీ నరేషన్ చెప్తే చెప్పుకుంటూ వెళ్ళిపోతాం అనుకో అట్లీస్ట్ ఒక త్రీ అవర్స్ రష్ అయినా ఉంటుంది ఆ మూవీ సో ఖచ్చితంగా ప్రభాస్ అండ్ సందీప్ గా అంటే ఇద్దరు బిహేవియర్ ఇద్దరు యాటిట్యూడ్ కి కరెక్ట్ గా సింక్ అవుతుంది ఈయన డార్లింగ్ కూడా దర్శకుడు ఏం చెప్పినా చాలా బాగా చేస్తారు సో అట్లాంటి పెర్ఫార్మ్ చేయగల పైగా దాని కట్అవుట్ పెద్దది అంటారు హైట్ వెయిట్ అదే ప్లస్ పాయింట్ డార్లింగ్ పైపెచ్చు మంచి స్టార్డమ్ ఉంది మంచి ఇమేజ్ ఉంది ఇండస్ట్రీ కూడా ఎక్కడ ఆడి గురించి బ్యాడ్ ఇమేజ్ ఎక్కడ లేదు వెనక ఆయన గురించి బ్యాడ్ గా మార్చడానికి సన్నివేశాలు లేవు ఆర్టిస్టులు కానీ ఇండస్ట్రీలో దర్శకులు ప్రొడ్యూసర్లు కానీ డార్లింగ్ అంటే అందరికీ ఇష్టమే సో అటువంటి వాడి సినిమా అంటే ఆబ్వియస్లీ భయంకరంగా సూపర్ గా ఉంటుందని నా అభిప్రాయం ఓకే సో అట్ అయితే ఇప్పుడు ప్రభాస్ నిజంగా స్పిరిట్ మూవీలో అంటే ఈ మూవీ తోటి బాహుబలి రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేసేసరి ఇప్పుడు ప్రభాస్ మూవీ ఆయన రేంజ్ కి ఎట్లా అంటే ఒక బాహుబలితో పాన్ ఇండియా ఇమేజ్ వచ్చేసి వరల్డ్ వైడ్ స్టార్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చే రాజాసాబ్ లాంటి హర్రర్ థ్రిల్లర్ కామెడీ కూడా వరల్డ్ వైడ్ రిలీజ్ చేస్తారు ఇంకా అందులో సందీప్ రెడ్డి వంగ లాంటివి వస్తే ఇంకా వరల్డ్ వైడ్ రిలీజ్ చేస్తారు ఆ క్రేజ్ అలాగే ఉంది ఆయన కింద అంత ఖర్చు పెట్టినప్పుడు దాని తగ్గ ప్రొడ్యూసర్ ఎప్పుడైనా కూడా నష్టానికి ఎవరు సినిమా తీయాలనుకోరుగా దీని మీద పది రూపాయలు పెడితే మనకు వంద రూపాయలు వస్తుంది కనీసం యాభై రూపాయలు వస్తుంది అనుకుంటేనే ఎవడైనా పెడతారు పది రూపాయలకు ఐదు రూపాయలు వస్తుంది అనుకుంటే ఆయన ఎందుకు సినిమా తీస్తారు చేయాల్సిన అవసరం ఓకే ఓకే